నమస్తే, welcome to Rudra T V. King Akkineni Nagarjuna నాలుగు దశాబ్దాలుగా సినీ అభిమానులను అలరిస్తున్నారు. లెజెండరీ నటుడు ఏఎన్ఆర్ వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. టాలీవుడ్ స్టార్ హీరోల్లో ఒకరిగా మారారు. తమ ఫ్యామిలీ లెగసీని కంటిన్యూ చేశారు. ఓవైపు సినిమాల్లో నటిస్తూనే మరోవైపు నిర్మాతగా రాణిస్తున్నారు. ఇంకోవైపు అన్నపూర్ణ స్టూడియోస్ బాధ్యతలు కూడా నిర్వహిస్తున్నారు. వంద సినిమాల మైలురాయి మార్కుకు చేరుకున్న నాగ్ తన కెరీర్ పై తాజాగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సీనియర్ నటుడు జగపతి బాబు జయమ్ము నిశ్చయమురా అనే పేరుతో సెలబ్రిటీ టాక్ షో నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఫస్ట్ ఎపిసోడ్లో నాగార్జున చీఫ్ గెస్ట్ గా పాల్గొన్నారు. జీ ఫైవ్ ఓటీటీలో ఈ ఎపిసోడ్ స్ట్రీమింగ్ కు వచ్చేసింది. ఇందులో నాగ్ తన సినీ కెరీర్, వ్యక్తిగత జీవితంలోని కొన్ని ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు కొడుకుగా హీరోగా అడుగుపెట్టడం దగ్గర నుంచి ఎప్పటికప్పుడు వైవిధ్యమైన సినిమాలు చేస్తూ తనకంటూ సొంత మార్గాన్ని ఎలా క్రియేట్ చేసుకున్నారనేది కూడా చెప్పారు. విక్రమ్ నా ఫస్ట్ ఫిల్మ్. అప్పటికే నాకు ఏమీ పెద్దగా తెలియదు. డెబ్యూకి ఆ సినిమా చేస్తే బాగుంటుందని నాన్నగారు చెప్పారు. హిందీలో జాకీ ష్రాఫ్కి కూడా అది ఫస్ట్ ఫిల్మ్. అన్ని వెరైటీలు ఉన్న కథ కొత్త హీరోకి బాగుంటుందని చెబితే ఆ సినిమా చేశాను. బాగా ఆడింది. అది కేవలం ఏఎన్ఆర్ గారి అబ్బాయి సినిమాల్లోకి వచ్చాడు, ఎలా ఉంటాడో చూద్దామని జనాలు చూశారు. సినిమా బాగా ఆడింది. అంతే తప్పితే అంతకు మించి ఏమీ లేదు. కొందరు నన్ను ఇష్టపడ్డారు, మరికొందరికి నేను నచ్చలేదు. అక్కడి నుంచి ఆల్మోస్ట్ ఏడు సినిమాల వరకు ఏదో చేయమంటున్నారు, చేస్తున్నాను. ఆ టైంలోనే నాన్నతో కలెక్టర్ గారి అబ్బాయి సినిమా చేశాను. దాసరి నారాయణరావుతో మజ్ను చేశాను. ఆ చిత్రం నాకు మంచి బ్రేక్ ఇచ్చింది. ఇతనిలో నటుడు ఉన్నాడని ప్రేక్షకులు గుర్తించారు. ఆ తర్వాత ఆఖరి పోరాటం కమర్షియల్ బ్రేక్ ఇచ్చింది. అది కేవలం దర్శకుడు రాఘవేంద్రరావు, హీరోయిన్ శ్రీదేవి వల్లనే ఆడింది. నాదేమీ లేదు. నేను ఆ సినిమాలో ఒక బొమ్మలా ఉన్నాను అంతే. అక్కడి వరకు నేను చేసిన సినిమాలే నాకు నచ్చలేదు. అప్పుడే ఎవరు కాదన్నా ఏమనుకున్నా నాకు నచ్చింది చేయాలని నిర్ణయించుకున్నాను. నెల రోజులు మణిరత్నం తీసిన మౌనరాగం సినిమా చూసి ఆయన సెన్సిబిలిటీస్ నాకు బాగా సూట్ అవుతాయనిపించింది. చెన్నైలో ఆయన రోజు మార్నింగ్ ఆరు గంటలకు వాకింగ్కి వెళ్తారని తెలుసుకొని నేను పొద్దున్నే అదే టైంకి వెళ్ళి ఆయన ఇంటి ముందు నిలబడేవాడిని. ఆయనతో పది నిమిషాలు నడిచేవాడిని. ఇలా ఒక నెల రోజుల పాటు మణిరత్నం వెంటపడ్డా. ఆ విధంగా ఆయన్ని కన్విన్స్ చేసి గీతాంజలి సినిమా చేసేలా చేశా. ఫస్ట్ తమిళంలో చేస్తానని అన్నారు. తమిళంలో ఎలాగో మార్కెట్ ఉంది కాబట్టి మార్కెట్ పెంచుకోవడానికి తెలుగు సినిమా చేయమని ఐడియా ఇచ్చా. దాంతో ఆయనకు తెలుగులో మార్కెట్ పెరిగింది. నాకు కావాల్సిన హిట్ వచ్చింది అని తెలిపారు. శివ సినిమా గురించి నాగ్ మాట్లాడుతూ, వీడియో షాప్ ఓనర్ అయిన రామ్ గోపాల్ వర్మ ఒక కథ చెప్పాడు. అప్పుడు గీతాంజలి సినిమా జరుగుతోంది. నాకు నచ్చిన ఇంకో డైరెక్టర్ దొరికాడు అనిపించింది. అలా స్టార్ట్ చేసిన సినిమా చరిత్ర సృష్టించింది. వెంట వెంటనే రెండు సినిమాలు అంత పెద్ద హిట్ అయిన తర్వాత నేను చాలా స్ట్రగుల్ అయ్యాను. వరుసగా ఆరు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. వాటిల్లో ప్రియదర్శన్తో చేసిన నిర్ణయం మాత్రం కాస్త బాగా ఆడింది. ఆ సినిమాతో నేను ఓపెన్ అయిపోయాను. విపరీతమైన కామెడీ ఎంటర్టైన్మెంట్ చేశాను. అప్పుడు కోదండరామిరెడ్డి రూరల్ మాస్ మూవీగా ప్రెసిడెంట్ గారి పెళ్ళాం సినిమా తీశారు. నాకు ఉంగరాల జుట్టు లేదని విగ్గు పెట్టారు. ఆ సినిమా హిట్ అయింది. ఆ తర్వాత వరుసగా హిట్లు అందుకున్నాను అని చెప్పుకొచ్చారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.